ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటునుంచి అటువైపుకు వెళ్ళాలన్నా అటునుంచి ఇటువైపుకు రావాలన్నా ఒక దుంగ మాత్రం నదిపై అడ్డంగా వేయబడి ఉంది. అదే ఆ నదిపై వంతెనన్నమాట. ఆ వంతెన సన్నగా ఇరుకుగా ఉంది. అయితే ఒకరోజు రెండు గొర్రె పొట్టేళ్ళు ఎవరి దారిన వారు వెళుతూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన ప్రారంభంలోనే అవి ఒకదానిని ఒకటి చూసుకున్నా పట్టించుకోకుండా గొర్రె పొట్టేళ్ళు ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలవలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. అహంభావంతో ఆ రెండింటిలో ఏ ఒక్కదానికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. గుర్రున ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో అవి కలుసుకున్నాయి.
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను, వెనక్కి నడువు
అంది మొదటి పొట్టేలు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెనపైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
అంతే గట్టిగా అంది రెండవ పొట్టేలు.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని, నన్ను నీవు గెలవలేవు.
అని ఒకటి అంటే,
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని, నాకు ఓటమే లేదు.
అంది రెండవది. ఈ రెండింటి మధ్య కోపంతో మాటామాట పెరిగింది. రా చూసుకుందాం
రారా తేల్చుకుందాం.
అంటూ రెండు గర్వంతో ఘర్షణ పడ్డాయి. రెండు పొట్టేళ్లు కొమ్ములు విరిగేలా ఢీకొన్నాయి. భీకరంగా పోరు సాగింది. మూర్ఖంగా తలపడడం వల్ల రెండు ఒక్కసారిగా అదుపు తప్పి నదిలో పడి వేగంగా వస్తున్న ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుని పోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే, కొన్ని సందర్భాలలో మొండిగా ముందుకు వెళ్ళడం కన్నా తెలివిగా వెనకడుగు వేయడమే.